మమ్మల్ని అక్కడికి ఎందుకు పొమ్మన్నారు అనేది నేను ఆలోచన.
అదేమ్మా, ఏమైందంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కదా, ఆయన ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఎలక్షన్ ఇంకా ఓట్లు వేయాలి కదా. ఆ ఓట్లు వేసే టైంలో ఏంటంటే డబ్బునంతా తీసుకొని పోయి వాళ్ళ ycp కాంట్రాక్టర్లు ఉన్నారు, ఆ కాంట్రాక్టర్లకి ఇచ్చేసినారు. ఆ డబ్బులంతా మీకు రావాల్సిన డబ్బులు తీసుకుని పోయి ఆ పక్క వేసేసి ఇప్పుడు కాంట్రాక్టర్లు బిల్లులు వేసే వేసేసుకున్నారమ్మా.
ఎందువల్ల వాళ్ళకి ఇప్పుడు
ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అట్టోళ్ళు ycp వాళ్ళంతా కాంట్రాక్టర్లుగా ఉన్నారు, వాళ్ళు వర్కులు చేసినారు. ఆ వర్కులు చేసిన డబ్బు ఏదైతే ఉందో మీకు రావాల్సిన డబ్బులు తీసుకుని వాళ్ళకే వేసేసినారు. ఇది ఇక్కడ మీకు ఇవ్వాలి.
ఒక అతను వచ్చి నాకేం చెప్పినాడు తెలుసా, అమ్మా ఓట్లు ఎన్ని వస్తారు, దండం పెడతారు, ఇచ్చింది తీసుకో, నీకు ఇచ్చేది వందే, అటుపై ఇంకో సున్నా చూసుకుంటారు, అట్ట అట్టలా చేస్తా ఉన్నారు అని నాకు ఖచ్చితంగా వచ్చి చెప్పినాడు ఒక అతను.
అమ్మా అదేమ్మా
తెలిసిపోయింది, నా మాకంతా అర్థం అయిపోయింది.
రెండు గమ్మున
అది పరిస్థితి. మీకు చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడంటే ఇంటింటికే పోయి వాళ్ళ చేతికి డబ్బు ఇవ్వమని చెప్పి చెప్తే ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఇంటింటికి డబ్బు ఇవ్వకుండా ఆ డబ్బుని తీసుకుని పోయి కాంట్రాక్టర్లకు ఇచ్చేసి డబ్బు లేకపోయే కొందుకు ఏం చేశారంటే ఇప్పుడు డబ్బు ఇవ్వాలి కదా మీకు, ఒకటో తేదీకో రెండో తేదీకో మీకు డబ్బు ఇవ్వాలి కదా, మీకు డబ్బు ఇవ్వాల్సి వస్తుందని చెప్పి దాన్ని ఏం చెప్పుకోవాలో అర్థం కాక చంద్రబాబు నాయుడు ఎలక్షన్ కమిషన్ రాసినారు, లేఖ రాసినారు, ఆపేస్తున్నారు, ఆయన ఆపిమన్నారు అన్నారు.
ఆయన ఆపారని
చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా ఆపే ఆయన ఆపని
ఆయన చేసిందే ఆయన రెండు వందల కాడి నుంచి రెండు వేలు దాకా పెంచినాడు ఏకదాటిగా. ఇట్లా ఆయన మీద చెప్పడం తప్పు కదా,
ఆయన మీద ప్రచారాలు చేస్తున్నాను.
ఈ విధంగా చేసేది కింద లెవెల్లో వాలంటీర్ల దగ్గర ఈ విధంగా చేయమని చెప్పి వాళ్ళ గ్రూపుల్లో మెసేజ్ పెట్టి ఈ విధంగా చేస్తారమ్మా. ఏం భయపడాల్సిన పని, మీ ఇంటికే మీ ఇంటికే పింఛన్ వస్తుంది.
భయపడాల్సిన పనే లేదు.
నాలుగు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతానే మొదటి నెలలోనే మీ ఇంటికే తెచ్చి నాలుగు వేలు ఇస్తారు. ఇప్పుడు కూడా మళ్ళీ ఇంటికే ఈ రెండు నెలలు కూడా ఇంటికే ఇవ్వాలని చెప్తున్నాడు.
ఆయన చెప్పేది అది
సచివాలయానికి అవసరం లేదు, మీ ఇంటికే లేదు.
కానీ
మేము అదే తెలుగుదేశం మన వాళ్ళు కూడా ఏమంటున్నాం అంటే మేమంతా ఏమంటున్నాం అంటే ఈడి తెచ్చి ఇమ్మని చెప్తున్నాం, మీరెవరు ఆడికి రమ్మని చెప్తున్నారు, మీరు ఎందుకు చెప్తున్నారు మీరు ఎందుకు చెప్తున్నారు ఈడి తెచ్చిండి.
ఈడిపోతే కూడా నేను ఇస్తానంటాను.
ఇప్పుడు వాలంటీర్లు లేరు అనుకో, మీ ప్రభుత్వమే లేదా, ఇంకా అంతమంది ఉన్నారుగా ఆశ ఇప్పుడు.
లేదా
ఇప్పుడు మేము ముసలి వాళ్ళు రెండు వందలు
అదే కదమ్మా, వాళ్ళు కావాల్సుకునే మిమ్మల్ని ఎండకి తిప్పాలని, మిమ్మల్ని ఎండకి తిప్పితే ఎందుకు తిప్పినారంటే చంద్రబాబు నాయుడు తిప్పినాడు, చంద్రబాబు నాయుడు చెప్పినాడు, చంద్రబాబు నాయుడు మీరు తిట్టుకోవాలని, ముసలి వాళ్ళంతా తిట్టుకోవాలని ఇది రాజకీయం చేస్తారమ్మా.
అప్పుడంతా మున్సిపాలిటీ వాళ్ళే కదా ఇస్తారు. ఇప్పుడు సచివాలయాలు ఏర్పాటు చేసిన తర్వాత వాలంటీర్లు అది
ఎంత దారుణం మీరు కూడా ఆలోచించండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఎండకు తిప్పి ఓట్లు వేసుకోవాలని చూస్తారు. మీరు కూడా అర్థం చేసుకోండి, మీకు అందరికి తెలుసు. రెండు రెండు వందలు రెండు వేలు చేసింది ఆయనే, ఇప్పుడు నాలుగు వేలు చేసేది ఆయన. మీకు తెలుసో లేదో మీకు గుర్తుంది, మూడు వేలు ఇస్తా అన్నాడు కదా, మూడు వేలు ప్రతి సంవత్సరం ఇచ్చాడా?
రెండు వందల యాభై పెంచుకుంటా వచ్చింది.
యాభై యాభై పెంచి
ముప్పై
ఐదు సంవత్సరాలు పెంచి
ముప్పై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు మీకు పెండింగ్ మీకు ఇయ్యాలమ్మా. అప్పు జగన్మోహన్ రెడ్డి ముప్పై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అప్పు అంటే ఆయన మూడు వేలు మూడు వేలు ఇచ్చుంటే
ఎంత వచ్చింది?
ఇప్పుడు రెండు ఎవరైనా వస్తే అడగండి, ఇరవై ఎనిమిది వేలు మీరు నాకు ఇవ్వాలి, మాకు మీరు అప్పు ఉన్నారు, ముందు దాని గురించి మాట్లాడమని చెప్పండి, నిలయండి.
ఒకసారి ఆడిచ్చినాడు.
అదే సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ వచ్చాడు.
కాబట్టి మీ ఇంటికి తెచ్చారు, మేము ఉన్నామమ్మా, వదిలిపెట్టేలా మీ ఇంటికి తెచ్చిచ్చేంత వరకు మేము పోరాటం చేస్తాం. ఎవరు మాటలు నమ్మాల్సిన పనిలే మీరు. మీరంతా గట్టిగా ఉండండి.
ఉండదు.
నాయుడు గారు రెండు వేలు రెండు వందల నుంచి రెండు వేలు చేశారు ఏకదాటిగా. కానీ ఆయన ఇప్పుడు ఇవ్వడం లేదు కదా, ఈ నెల ఇవ్వలేదు. అది ఇంటి దగ్గరికే వచ్చి ఇవ్వాలని ఆయన చెప్తా ఉన్నాడు. కానీ రూమర్స్ ఆయన మీద ఆయన ఇవ్వద్దన్నట్టు ప్రచారం చేస్తున్నారు.
అప్పుడేమో బాబాయిని వాళ్ళు చంపి చంద్రబాబు నాయుడు చంపారని, ఇప్పుడు పింఛను ఆయనకి సంబంధం లేకుండా ఆయన పేరు పెట్టా.
సంబంధం లేకపోయినా
ఎంత చూడండి, అంత మీరు మన తిరుపతిలోమే కదా, పింక్ డైమండ్ చంద్రబాబు నాయుడు ఇంట్లో ఉందన్నారు, ఉండిందా? అప్పుడు ఎట్ట చెప్పేస్తారమ్మా, ఎట్ట బట్టి అట్ట చెప్పేస్తారు.
చెప్పేస్తారు, కానీ నిజం నిజంగానే ఉంటుంది.
మీరు కూడా అందరికి చెప్పాలి, అపాతాతలు వాళ్ళని ఏంలా ఎండకి తిప్పేసి సచివాలయాలకు రమ్మని చెప్పి ఎండకి రమ్మ, రోజు తిరుగుతారు కదా ఎండకి, ఆ ఎండకి ఆ పోతుంది.
చెప్తాం. ఆ వచ్చే దానిలో వెయ్యి రూపాయలు పోతుంది. అక్కడ తిరగడము, ట్రైను, డబ్బులే నిజమే కదా.
మీకు వచ్చేది డబ్బు లేదమ్మా, ఫస్ట్ డబ్బు ఇచ్చేసాడు, మొత్తం ఖాళీ చేసేసినాడు, అయిపోయింది.
వాడే ఊరంతా అప్పులు అయిపోయాయి.
ఆ అప్పులు చేసేసాడు, అయిపోయింది అయిపోయింది.
కాంట్రాక్టర్లు తినేసి
కాబట్టి మీరు కూడా మోమ అందరికి చెప్పండి అమ్మా, అవాతాతలకి వాళ్ళు నాకు తెలిసి వాళ్ళని ఏమన్నా చేస్తారు, మీరు జాగ్రత్తగా చూసుకోండి.
ఏమే?
ఏం కాదు, చంద్రబాబు నాయుడు మీ పింఛను మీకు ఉంటుంది, ఇంకా అవసరమైతే ఇంకో నాలుగు పింఛన్లు అందరికీ ఇచ్చేదానికి చూస్తాం, ప్రతి ఇంటికి వచ్చేదానికి చూస్తాం. అర్హులు ఎవరు ఉన్నారో వాళ్ళందరికీ వస్తుంది. నాలుగు వేల రూపాయలు కూడా, అది కూడా నాలుగు వేల రూపాయలు మీకు వస్తుంది. వీడియో పింఛన్ వస్తుంది, ముసలి వాళ్ళు వయసు అయిపోయిన వాళ్ళకి వస్తుంది. మీరు ఏం భయపడాల్సిన పనిలా, ఈ అన్ని బెదిరింపులు మనం ఏం భయపడాల్సిన పనిలా.
కొండి అంటారు. మాకు ఇల్లు లేదు.
ఏం బాధపడద్దావా, చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతాడు, మీకు అన్ని జరుగుతాయవా, మీరు ఏం భయపడాల్సిన పనిలా.
ఉమ్, ఉమ్. అలాగే. అవును అవును అవును
మీరు ఊరిలో వస్తే రౌడీజం అంటే కుదరదు, ఎలక్షన్ కోర్టు వచ్చేసింది, అయిపోయింది, వాళ్ళ పని అయిపోయింది, మీరు భయపడద్దండి.
అవును అవును. అలాగే సార్, అలాగే సార్.
గారు మీకేమో పింఛని ఇంటింటికి తెచ్చిమని చెప్తున్నాడు.
చెప్పారు.
అయితే జగన్మోహన్ రెడ్డి ఆ మీకు ఇవ్వాల్సిన డబ్బుని తీసుకుని పోయి వైసీపీ వాళ్ళ నాయకులు ఉంటారు కదా, వర్కులు చేసుకున్న నాయకులు వర్కులు చేసిన వాళ్ళకి ఇచ్చేసినారు.
ఉమ్. వాళ్ళ కార్య కార్యకర్తలు వాళ్ళు వీళ్ళు వాళ్ళు. అవును.
ఎక్కడ మీరు అపాతాతలు డబ్బు అడుగుతారని వాళ్ళు ఏం చేసినారంటే చంద్రబాబు నాయుడు పింఛను ఆపిమని చెప్పారని చెప్పి ఆ చెప్తున్నారు.
అవును. ఆహా.
చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా నాకు ఆపమంటాడా?
ఏం అలాగేం లేదు సార్, అలాగే ఒక్కసారిగానే రెండు వేలు పెంచినాడు ఒకప్పుడు.
ఆయన అందరికీ ఇమ్మంటాడు.
అప్పుడు ఎమ్మెల్యే సుగు ఆమె భర్త వెంకటరమణ ఆయన ఉన్నప్పుడు ఒకసారి రెండు వేలు పెంచినారు.
సుగుణమ్మ గారు వెంకటరమణ ఉన్నప్పుడే
రెండు వేల పద్నాలుగులో
రెండు వేలు ఇచ్చాను, మళ్ళా మూడు వేలు ఇస్తానని ఆయనే.
అవును
ఇప్పుడు కూడా నాలుగు వేలు తెచ్చి మీ ఇంటికే తెచ్చిస్తాను అంటున్నాడు.
అవును సార్,
అయితే ఇప్పుడు డబ్బు పింఛను లేకుండా ఇప్పుడు ఓట్లు వస్తున్నాయి కదా, ఎలక్షన్ వస్తాయి కదా, మిమ్మల్ని ఆపేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి చంద్ర జగన్మోహన్ రెడ్డి ఎందుకు పింఛను లేదంటే చంద్రబాబు నాయుడు ఆపించారని చెప్పి వాళ్ళు
అవును ఎలక్షన్ ఆప ఆపలేదు, ఆపిచ్చినారని ఏమి చెప్పలేదు, ఆపలేదని ఏమి చెప్పలేదు.
ఎట్లా చెప్తున్నారవా మీరు కూడా?
మామూలుగా యాజ్ యూజువల్ గా ఎట్లా పింఛను ఇస్తున్నారో వృద్ధాప్య పింఛను, విడో పింఛను ఎవరెవరికి ఏమేమి ఇవ్వాలో అది ఒకటో తారీఖు చెందేయాలా, వాళ్ళకి ఇవ్వాల్సింది అని కూడా చంద్రబాబు నాయుడు చెప్పింది విన్నా నేను.
చంద్రబాబు నాయుడు చెప్పాడవా?
అవును
అయితే ఇట్లా దుష్ప్రచారం చేస్తున్నారు. మీరంతా కూడా ఆలోచించి నాలుగు వేలు ఇంటికి తెచ్చిస్తారు, మీకు జగన్మోహన్ రెడ్డి మూడు వేల రూపాయలు ఇస్తారని చెప్పాడు అప్పుడు.
అవును అవును అవును
అయితే రెండు వందల రెండు వేల రెండు వందల యాభై ఇచ్చారు రెండు సంవత్సరాలు.
యాభై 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 పెంచుతూ వచ్చాడు ఆయన.
మీకు ఇరవై
ఆయన కొంచెం కొంచెం అన్నం తింటాడా? ఒక్కసారిగా మూడు వేలు పెంచుతామన్న మనిషి సంవత్సరానికి వెయ్యి రూపాయలు పెంచాడు.
మీకు ఇరవై ఎనిమిది వేలు బాగా అప్పున్నాడవా జగన్మోహన్ రెడ్డి. ఎవరైనా వస్తే మీరు నిలయండి, ఇరవై ఇరవై ఎనిమిది వేలు మాకు ఇవ్వాలి మీరు, ఆ ఇరవై ఎనిమిది వేలు మీరు తెచ్చిండి మనం మాట్లాడదాము అని చెప్పండి.
అలా అలాగే ట్వంటీ ఎయిట్ థౌజండ్స్.
మీరేం బాధపడద్దండవా, ట్వంటీ ఇరవై ఎనిమిది వేలు మీరు బాధపడద్దండి. మీ ఇంటికే తెచ్చి పింఛను ఇచ్చేదంత వరకు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ కమిషన్ తో మాట్లాడుతున్నాడు, చీఫ్ సెక్రటరీతో మాట్లాడుతున్నారు, మీరు భయపడద్దండి, మీకు వస్తుంది.
సరే సార్.
ఒకవేళ రాకు
వాళ్ళది రౌడీ రాజ్యం కదా సార్. వాళ్ళు ఏమని మేము ప్రతిదానికి భయపడతాము, బ్రాహ్మణం మేము.
ఇంకా భయపడాల్సిన పనే లేదవ్వా, మేము
మేమంతా ఉన్నాం కదా, నీకు మేమున్నాం, భయపడాల్సిన అవసరం లేదు.
మీరు భయపడాల్సిన పని ఎంతమంది ఉన్నాం మీ
ఇప్పుడు నాకు భర్త వదిలేసి ఇరవై ఇరవై ఐదేళ్ళు అయిపోయింది. మా తమ్ముడి ఇంట్లో ఉన్నాను, వాడికి నాకు సంబంధంలా. నువ్వు వదిలి వెళ్ళిపో ఇంటి నుంచి అంటే నేను ఎక్కడ పోయేది? ఇంటి ఇల్లు ఇస్తాము అని పెట్టేశాడు మూడు నామాలు.
ఇదిగో చంద్ర మిమ్మల్ని చూస్తే అప్పుడు రెండు వేలు చేసింది, మళ్ళీ మూడు వేలు ఇస్తాను చంద్రబాబు నాయుడు, ఇప్పుడు నాలుగు వేలు ఇస్తారమ్మా. మీరు ఏం భయపడా, మేమందరం ఉన్నాం.
తప్పకుండా అలాగే
మీ జోలికి ఎవరైనా వస్తే మేమందరం వస్తాం, మీరు భయపడాల్సిన పనిలే.
అలాగే సార్.
మీరు ఎవరైనా వస్తే మాకు ఇరవై ఎనిమిదిన్నర వేలు అప్పున్నారు, మీరు పింఛను అది కొద్దిగా అంత కొద్దిగా అంత కొద్దిగా ఇస్తున్నారు, ఎందుకు డబ్బు ఎత్తపోయి మాకు ఇవ్వాల్సిన డబ్బులు ఎందుకు మీ కాంట్రాక్టర్కి ఇచ్చారని అడగండి, అడిగి ప్రశ్నించండి.
సరే సార్.
మీ ఇంటికి మీకు వస్తుంది, మీరు ఎండలకి తిరగ మీరు వెనక్కి ఎండలకి ఇబ్బంది పడాల్సిన పనిలా
లేదు, ఒకవేళ మూడో తారీఖు ఏమైనా మెసేజ్ వస్తే మా తమ్ముడు చెప్తే అక్కడ సచివాలయం దగ్గరికి పోవచ్చు కదా, మీ దగ్గర ఉంటారు.
ఉంటారు. మేము కూడా మీకు ఉంటాము, మీకు ఏ ఇబ్బంది లేకుండా మీరు జాగ్రత్తగా ఉంటే మేము అందరం కూడా ఉంటాము.
అలాగే సార్, అలాగే సార్. ఆగండి.